Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే మేము ఆనందపురంలో గిరిజాల గ్రామంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఏంటంటే మ్యాటరు, అలా లాంగ్ డ్రైవ్ అయితే వచ్చాము. జస్ట్ కొద్దిగా పని ఉండి ఇక్కడ అయిపోయింది కదా ఫ్రెండ్స్ మనం ఇక్కడికి వచ్చి, అందుకని చెప్పేసి అలా లాంగ్ డ్రైవ్ అయితే సరదాగా వచ్చాము.
ఇంకా చాలా మంత్స్ అయితే
ఇక్కడ పొజిషన్ ఏంటని చెప్పేసి.
ఇప్పుడైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అండ్ ఆల్మోస్ట్ మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసే ఉంటారు. అంతకుముందు షూట్ చేసిన వ్లాగ్స్ అన్నీ ఇంకొకసారి మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, ఒకసారి వాచ్ చేసేయండి. సేమ్ యాజ్ టీజ్గా అప్పుడైతే గత కొన్ని నెలలుగా ఎలా ఉన్నాయో హౌసెస్ అలాగే ఉన్నాయండి రిపీటెడ్గా. ఎందుకంటే ఇక్కడ వర్క్ ఏం జరగట్లేదు అన్నట్టే ఉంది పొజిషన్ చూస్తుంటే. చూద్దాం మరి లోపల ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకుందాము, అసలు వర్క్ అవుతుందా లేదంటే ప్రజెంట్ ఆపేశారా అనేది ఇంకా తెలీదు. సో మా హౌస్కి అయితే, మాకు ఇచ్చిన హౌస్కి అయితే వెళ్ళబోతున్నాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మా హౌస్ అయితే చూసేద్దాం.
సో ఇది ఫ్రెండ్స్, హౌసెస్ అయితే చూసారు కదా, పొజిషన్ అయితే ఇలా ఉంది ప్రజెంట్. మరి గవర్నమెంట్ అయితే మారిన తర్వాత మళ్ళీ ఏమేమి రూల్స్ ఉంటాయి అనేది ఇంకా మనకు తెలియదు కదండి. సో దీని గురించి అప్డేట్ అయితే ఇంతవరకు ఏమీ రాలేదు మా వరకు అయితే. సో ప్రజెంట్ ప్రాసెసింగ్లో ఉంది అని చెప్పారు. సో ఇంకా what next అనేది చూడాలి. సో హౌసెస్ అయితే ఇలా ఉన్నాయి సిచ్యువేషన్ అయితే. సో మీకు కూడా నచ్చితే ఈ video like and share and subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune my channel. Thank you friends, bye bye.